అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మీరు ఈ వశీకరణ విద్యను నమ్ముతారా? అంటే ఈ మధ్యన కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది గురువులు అడుగుతున్నారు, ఏమంటే నాకు ఒక అమ్మాయి అంటే ఇష్టం అండి, కానీ ఆ అమ్మాయి నన్ను ఇష్టపడట్లేదు, ఏదన్నా మీరు వశీకరణం చేసి ఆ అమ్మాయి ఎలాగైనా నన్ను ఇష్టపడేలా చేయాలంటే అదే వంద పెద్ద విషయం కాదని చెప్పి వశీకరణం చేస్తున్నారు. మరి నిజంగా అలా ఇష్టాన్ని ఆ వశీకరణం చేసి నిజంగా అలా చేయొచ్చు అంటారా? మరి దీన్ని నమ్ముతారా మీరు?
ఈ వశీకరణ తాంత్రికములు అనేటువంటివి ఉన్నాయి, మనం లేవని అనుకుంటానికి లేవు. కానీ ఇప్పుడు దాన్ని మీకు ఎలా చెప్పాలి, పరస్పర ఇష్టం ఉంటే ఏదైనా మనం ఇప్పుడు నాకు కారు కొనుక్కోవాలని ఉంది, కారు డ్రైవింగ్ నాకు వస్తే నేను కొనుక్కోవాలి, లేకపోతే డ్రైవర్ పెట్టుకో స్తోమత ఉంటే జీవితకాలం, ఏదో ఒక నెలకు కాదు జీవితకాలం నేను వాడిని పోషించగలిగితే నేను పెట్టుకోవాలి. ఐదర్ నాకు వచ్చి ఉండాలి, లేదా దాన్ని పోషించగలిగే సామర్థ్యమైనా నా దగ్గర ఉండాలి. ఇలాంటప్పుడు నేను కారు కొనుక్కున్నాను అనుకున్నాను, షెడ్డుకే పరిమితం. అట్లాగే వశీకరణ ద్వారా మనం వశీకరణం చేస్తే అది ఎంతకాలం ఉంటుంది? దేనికైనా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, కొంతకాలం తర్వాత తెలియక్కర్లా.
సో వాళ్ళకు కూడా తెలిసిపోద్ది తర్వాత. నాకు
ఆ వశీ ఏదైనా ఇప్పుడు దేనికైనా ఒక ఎక్స్పైర్ లైఫ్ టైం ఎవడు గ్యారంటీ ఇవ్వడు, ఎవడు గ్యారంటీ ఇవ్వడు. ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు, ఒక ఇద్దరు పిల్లలు పుట్టేదాకా, వీడి సరదా తీరేదాకా, వీడు డబ్బు కావాలండి వశీకరణతో డబ్బు వస్తుంది. ఎలా వస్తుంది? పాపిష్టి డబ్బు రావచ్చు, ఏదైనా డబ్బు రావచ్చు, దొంగతనం చేసి నీ ఇంట్లో పడేయచ్చు, లేకపోతే నువ్వు బెనామీగా గళ్ళ ఉండొచ్చు, లేకపోతే బ్యాంకు లాకర్ దగ్గర నేను గుర్కా పెట్టచ్చు, నువ్వు డబ్బు అడిగావు కదా అనొచ్చు. డబ్బు అడిగావు, ఖర్చు అడగలేదుగా. తృప్తికరమైనటువంటి జీవనాన్ని స్వతహాగానే మనం సంపాదించుకోవచ్చు. మానవుడికి అటువంటి తెలివితేటలు ఉన్నాయి. మానవుడు ఎప్పుడు కూడా వాడు తృప్తికరంగా వాడు జీవించవచ్చు. ఏమండి, ఇప్పుడు నేను రోజు కొంచెం పప్పు అన్నం, కొంచెం కూరన్నం, కొంచెం మజ్జిగన్నం తింటాను స్వామి, నాది ఇదే మెను అంతే. లేదండి నేను రోజు 4 రకాల పప్పు తింటాను, 5 రకాల కూరలు తింటాను, 10 రకాల పచ్చళ్ళతో తింటాను, అన్నం ఇంతేనండి అని అంటే దీన్ని సంపాదించుకునేటువంటి స్థితి నాకు రావాలి. మనకు అర్హత పొంది ఉండాలి మనం. ఎందుకంటే దేనికైనా వృధా చేయకూడదు. అలాగే మనం బలవంతంగా తెచ్చుకోకూడదు. బలవంతంగా తెచ్చుకున్నది బలవంతంగానే పోతుంది. అది ఎంతకాలం ఉంటుంది? ఆ వశీకరణంలో వచ్చింది కొంతకాలం ఉంటుంది, టెంపరరీ, అది వెళ్ళిపోతుంది.
టెంపరీ అంట.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకడు వశీకరణ చేస్తాడు. ఏంటి ఇదంతా?
అధర్మానికి ఉపయోగపడే ఏదైనా సరే నీకు పాపాన్ని తెచ్చిపెడుతుంది అనవసరంగా. ఇప్పుడు ఆ జాతక పరంగా కలవలేదన్నారు, లేకపోతే ఆ వాళ్ళు వేరే కులం అన్నారు, వేరే మతం అన్నారు, ఇంకొకటి ఏదో అన్నారు, లేదు ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు, లేదు ఆ డబ్బు నీది కాదు, నీది కాని వస్తువుని నువ్వు బలవంతంగా నేను తీసుకుంటానండి, నాకు పక్కింటి వాళ్ళు నచ్చారు, ఎదుటింటి వాళ్ళు నచ్చారు, వశీకరణ చెయ్యండి అంటే ఇది పాపం. ఈ పాపానికి దారుణమైనటువంటి పరిహారం ఉంటుంది. మనకు కనిపించకపోవచ్చు అండి, ఏది కూడా మనకు కనిపించకపోవచ్చు. మనకు కనిపించేది ఒకటి, మనం ఏదైనా ఒక ఇంట్లోనే మనం బయట వాళ్ళకి కనబడకుండా మనం ఇలా నుంచున్నా కూడా నల్ల ఫ్రేమ్ వేస్తే రోడ్డు మీద వాడు మనకు కనబడతాడు, మనం వాళ్ళకి కనబడం. మనం తయారు చేసుకున్నటువంటి అద్దానికి అంత ఉంటే పరమాత్మ విశ్వంలోకి మనం వచ్చాం. నిజాయితీగా ధర్మంగా బతికి మనం ఈ పంచభూతాలను జాగ్రత్తగా చూసుకుని వీటి నుంచి మనం ఆస్వాదించి మన కుటుంబానికి ఒక భద్రతను కల్పించి మనం ప్రాణం వదిలేమనుకోండి మంచిది. బలవంతంగా తెచ్చుకున్నది నువ్వు దాచుకోలేవు, నీకు అనుమానం ఏదో ఒకటి జరుగుతుంది. వశీకరణ చేసి తెచ్చానండి, పెట్టుకున్నావు, తర్వాత రేపు పొద్దున అది వేరే వాడితో మాట్లాడింది, నీకు అనుమానం మొదలవుతుంది. ఏదో ఒక రకంగా పరమాత్మ నిన్ను, నువ్వు చేసిన పాపానికి నిన్ను పరిహారం. నీకు పుట్టే పిల్లవాడు కూడా వశీకరణ పిల్లవాడే అయి ఉంటాడు, అంతే. ఇష్టపూరితంగా పుట్టిన పిల్లవాడు కాదుగా వాడు, వశీకరణ పిల్లవాడికి అవలక్షణాలన్నీ వస్తాయి, వాడు ప్రపంచానికి ఒక దుర్మార్గుల్లా తయారవుతాడు. సో ఇవే జరుగుతాయి. అదే చెప్తున్నా కదా, అత్యాస మనిషి పతనాన్ని చేస్తుంది.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.